మన రోజువారీ జీవితంలో మనం అనుకోని ఇబ్బందులను, సమస్యలను తరచుగా ఎదుర్కొంటాం. అన్నీ బాగా జరుగుతున్నాయి, అంతా సంతోషంగా ఉంది అనుకునే టైంలో ఒక్కసారిగా మనకు ఎదురు దెబ్బలు తలగడం మొదలవుతుంది. మన ప్రయత్నాలు విఫలమవ్వడం, ఇంట్లో ప్రశాంతత పోవడం, ఆరోగ్యం అకస్మాత్తుగా పాడవడం, డబ్బు నిలవకపోవడం లాంటివి జరుగుతుంటాయి. దీనికి కారణం ఏంటో మనకు అస్సలు అర్థం కాదు. ఇలాంటి సందర్భాలలోనే మన పెద్దలు ఒక విషయాన్ని గుర్తు చేస్తుంటారు. అదే నరదృష్టి మరియు నరఘోష ప్రభావం. అంటే వేరే వాళ్ళ చెడు చూపు లేదా అసూయతో కూడిన మాటలు పవర్ మనపై పడడం అన్నమాట. ఈ వీడియోలో మనం నరదృష్టి అంటే ఏమిటి, ఇది మనపై మన చుట్టూ ఉన్న వస్తువులపై ఎంత తీవ్రంగా పనిచేస్తుంది, ముఖ్యంగా మన సంతోషాన్ని, ఎదుగుదలను ఎలా అడ్డుకుంటుంది మరియు దాని నుంచి మనం బయటపడడానికి మన సంప్రదాయంలో ఉన్న చాలా సింపుల్, సులభమైన పరిహారాలేంటో వివరంగా, స్పష్టంగా తెలుసుకుందాం.
నరదృష్టి అనేది ఏదో అదృశ్య శక్తి కాదు. ఇది మన చుట్టూ ఉండే శక్తి ప్రసారంలోని ఒక భాగం. మన హిందూ ధర్మంలో అలాగే జ్యోతిష్య శాస్త్రంలో కూడా ఈ దృష్టిదోషం నిజంగా ఉంటుందని, అది చాలా శక్తివంతంగా ఉంటుందని చెబుతారు. కొందరు వ్యక్తులు మనల్ని చూసినప్పుడు లేదా మన గురించి ఇతరులతో మాట్లాడినప్పుడు వారి మనసులో ఉన్న చెడు భావాలు అంటే ఈర్ష్య, కోపం లేదా అసూయ ఒక నెగటివ్ ఎనర్జీలాగా మన వైపు ప్రసారమవుతాయి. మన అందరి చుట్టూ ఒక కాంతి వలయం ఉంటుంది. ఇది మన శరీరం నుండి వచ్చే సానుకూల శక్తి. ఎప్పుడైతే ఎవరిదైనా చెడు చూపు లేదా నెగటివ్ ఆలోచన మనపై పడుతుందో అది మన ఔరాను బలహీనపరుస్తుంది. అప్పుడు మనలో ఉన్న ఉత్సాహం తగ్గిపోయి మనం ఇబ్బందులకు గురికావడం మొదలవుతుంది. మన పెద్దలు చెప్పే ఒక మాట ఉంది, నల్లటి రాయి కూడా నరదృష్టికి పగులుతుంది. అంటే కళ్లద్వారా ప్రసారమయ్యే ఆ నెగటివ్ పవర్కు ఎంత శక్తి ఉంటుందో దీని ద్వారా అర్థం చేసుకోవచ్చు. సైన్స్ పరంగా చూసినా మనుషుల నుండి విద్యుత్ తరంగాలు బయటకు వస్తాయని, ప్రతి మనిషి ఆలోచన ఆ తరంగాల పవర్ను మారుస్తుందని నిపుణులు కూడా చెబుతున్నారు. అంటే మన చూపు లేదా ఆలోచన కేవలం కంటికి కనిపించకపోయినా అది ఒక రకమైన శక్తిని పంపుతుందన్నమాట. ఈ శక్తి మన చుట్టూ ఉన్న వాతావరణంపై, వస్తువులపై, మన మనసుపై చాలా బలంగా పనిచేస్తుంది. నరదృష్టి తగిలిందో లేదో తెలుసుకోవడానికి ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు. మన రోజువారీ జీవితంలో వచ్చే కొన్ని అసాధారణమైన మార్పుల ద్వారా మనం దీన్ని అర్థం చేసుకోవచ్చు. ఆకస్మిక అనారోగ్యాలు, ఉన్నట్టుండి తరచుగా తలనొప్పి రావడం, ఎన్ని మందులు వాడినా తగ్గని అలసట, నిద్రలేమి, చిన్న చిన్న అనారోగ్యాలు కూడా త్వరగా తగ్గకుండా దీర్ఘకాలంగా ఇబ్బంది పెట్టడం, ఇంట్లోని చిన్నపిల్లలు అకస్మాత్తుగా ఏడవడం, పాలు సరిగా తాగకపోవడం, రాత్రిపూట భయపడి నిద్రలేవడం, ముభావంగా ఉండిపోవడం, డాక్టర్లు ఏమీ లేదు, అంతా బాగానే ఉంది అని చెప్పినా కూడా వారి ఇబ్బంది మాత్రం పోదు.
ఆర్థిక ఇబ్బందులు మరియు నష్టాలు. బాగా నడుస్తున్న వ్యాపారంలో అకస్మాత్తుగా నష్టాలు రావడం, కస్టమర్లు తగ్గిపోవడం, కొత్త ఆర్డర్లు చేతికి రాకపోవడం, డబ్బు నిలవకపోవడం, సంపాదన బాగానే ఉన్నా డబ్బు ఇంట్లో నిలబడకుండా ఏదో ఒక అనవసరమైన ఖర్చు రూపంలో బయటకు వెళ్ళిపోవడం, చేసిన అప్పులు తీరకపోవడం లేదా మళ్లీ మళ్లీ అప్పులు చెయ్యాల్సిన పరిస్థితి రావడం, ఇంట్లో ప్రశాంతత లేకపోవడం, కుటుంబ కలహాలు, ఇంట్లో చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద గొడవలు లేదా అర్థంలేని వాదనలు జరగడం, భార్యాభర్తల మధ్య, అత్తమామల మధ్య అపార్థాలు పెరగడం, భయం మరియు ఆందోళన, ఇంట్లో ఉన్నా కూడా ఏదో తెలియని భారం, టెన్షన్, ప్రశాంతత లేకుండా ఉండటం, ఇల్లు చాలా నీరసంగా ఉన్నట్లు అనిపించగం, వస్తువుల నష్టం, వస్తువులు పాడవడం, కొత్తగా కొన్న వాహనాలు, ఎలక్ట్రానిక్ వస్తువులు లేదా విలువైన వస్తువులు త్వరగా పాడవడం లేదా తరచుగా రిపేర్లు రావడం, పెంపుడు జంతువులు, పంటలు, పశువుల ఆరోగ్యం అకస్మాత్తుగా క్షీణించడం, బాగా పండిన పంటకు ఏదో రూపంలో హాని జరగడం. ఇలాంటి సంకేతాలు మీ జీవితంలో కనిపిస్తే అది నరదృష్టి ప్రభావం కావచ్చు అని మీరు గుర్తించవచ్చు. నరదృష్టి అనేది మనం ఎక్కువగా సంతోషంగా ఉన్నప్పుడు లేదా ఎక్కువగా విజయంను పొందినప్పుడు తగులుతుంది. ఎందుకంటే ఆ సమయంలోనే మనం ఇతరుల దృష్టిని ఎక్కువగా ఆకర్షిస్తాం. శుభకార్యాలు జరుగునప్పుడు, మనం ఏదైనా మంచి పని చేసినప్పుడు ఇతరులు మనల్ని, మన సంపదలు చూసి మెచ్చుకుంటారు. ఆ మెచ్చుకోలులో కొంచెం ఈర్ష్య కలిస్తే అది దృష్టిదోషంగా మారుతుంది. ఇల్లు కట్టడం. ఇల్లు కట్టడం, గృహప్రవేశం చేయడం ఒక పెద్ద విజయం. మన కష్టాన్ని, వైభవాన్ని చూసి కొందరు అసూయపడటం సహజం. అందుకే ఇళ్ల ముందు దిష్టిబొమ్మలు, నల్లటి కుండలు పెడతారు. పెళ్లిళ్ళు, బర్త్డే ఫంక్షన్లు, పిల్లల ఫంక్షన్లు జరుగునప్పుడు చాలామంది వస్తారు. ఆ సమయంలో మనం వేసుకునే బంగారం, మంచి బట్టలు, మన సంతోషం అందరి కళ్లలో పడుతుంది. అందుకే ఫంక్షన్ అయ్యాక దిష్టి తీయడం మన సంప్రదాయంలో ఒక ముఖ్యమైన పద్ధతి. వృత్తిలో మరియు విద్యలో ఎదుగుతున్నప్పుడు, ఉద్యోగం లేదా వ్యాపారంలో మీకు మంచి ప్రమోషన్ వచ్చినప్పుడు లేదా మీ బిజినెస్ బాగా డెవలప్ అవుతున్నప్పుడు మీ సహ ఉద్యోగులు లేదా పోటీదారులు మీ ఎదుగుదలను చూసి లోపల లోపల కుమిలిపోవచ్చు. వారి ఆ నెగటివ్ ఫీలింగ్స్ మీ పనిపై ప్రభావం చూపిస్తాయి. విద్యలో పిల్లలు బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకున్నప్పుడు వాళ్లకు తెలియకుండానే కొందరి చూపు పడి వారి చదువుపై దృష్టి పెట్టలేకపోవడం, చికాకు పడటం లాంటివి జరుగుతుంటాయి. మన పెద్దలు అందుకే మన గురించి, మన విజయాల గురించి ఇతరులతో ఎక్కువగా చెప్పకూడదు అంటుంటారు. నిరాడంబరంగా ఉండమని సలహా ఇస్తుంటారు. ఈ నరఘోష నుండి బయటపడటానికి ఇది ఒక మంచి మార్గం. నరదృష్టిని తొలగించడానికి చెయ్యాల్సిన పరిహారాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. నరదృష్టిని పోగొట్టడానికి మన సంప్రదాయంలో చాలా సులభమైన, ఆచరణీయమైన పద్ధతులు ఉన్నాయి. వాటిని నమ్మకంతో సరైన పద్ధతిలో పాటిస్తే చాలా త్వరగా మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. ఉప్పు మరియు మిరపకాయల పద్ధతి. ఇది చాలా మందికి తెలిసిన, తరచుగా ఉపయోగించే పద్ధతి. ఎలా చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ఒక చిన్న ఉప్పు, కొన్ని ఎండుమిరపకాయలు, కొద్దిగా ఆవాలు ఒక గుప్పెడు తీసుకోండి. ఉప్పు నెగటివ్ ఎనర్జీని లాక్కుంటుందే అని నమ్ముతారు. ఎవరికైతే దిష్టి తగిలిందని అనుకుంటున్నారో వారిని కూర్చోబెట్టి ఈ పదార్థాలను వారి తల చుట్టూ, కాళ్ల చుట్టూ, మొత్తంగా శరీరం చుట్టూ 7 సార్లు తిప్పాలి. దీన్ని అపసవ్య దిశలో తిప్పాలి. తిప్పేటప్పుడు ఎవరితోనో మాట్లాడకూడదు. దిష్టి తీయడం పూర్తయిన తరువాత ఆ పదార్థాలను వెంటనే బయట ఏదైనా నిప్పులో వేసి కాల్చాలి. కాల్చేటప్పుడు వచ్చే వాసన లేదా పొగబట్టి దృష్టి ఎంత బలంగా ఉందో తెలుసుకోవచ్చు అని అంటారు. ఈ పనిని సాధారణంగా మంగళవారం లేదా ఆదివారం రోజు సాయంత్రం వేళల్లో చేస్తే మంచి ఫలితం ఉంటుంది. దిష్టి తీసిన తరువాత చేతులు, కాళ్లు బాగా కడుక్కోవాలి. మరీ ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బూడిదను లేదా కాల్చిన వస్తువులను ఇతరులు తొక్కని చోట వేయాలి. మట్టి ప్రమిదతో దిష్టి తీసే పరిహారం. ఇంట్లో ఉన్న మొత్తం నెగటివ్ ఎనర్జీని, నరఘోషను తొలగించడానికి ఇది చాలా శక్తివంతమైన పద్ధతి. ఎలా చెయ్యాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఒక చిన్న మట్టి ప్రమిద తీసుకోండి. అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆవాలు, ఒక చిన్న కర్పూరం బిళ్ళ మరియు 2 లేక 3 ఎండుమిరపకాయలు వేయండి. ఈ ప్రమిదను ఇంట్లో ఉన్న వారందరూ తల చుట్టూ తిప్పుకోవాలి. ముఖ్యంగా ఇంట్లో ఎక్కువ సమయం గడిపే ప్రదేశాల్లో కూడా దీనిని ఒకసారి చూపించాలి. ఈ ప్రమిదను ఎవరూ చూడకుండా ఒక చీకటి ప్రదేశంలో ఉంచాలి. మరుసటి రోజు ఉదయం ఆ ప్రమిదలో ఉన్న పదార్థాలను ప్రమిదతో సహా తీసుకెళ్లి ఇంట్లో వాళ్లు లేదా బయటివాళ్లు తొక్కని ప్రదేశంలో లేదా ఏదైనా చెట్టు మొదలులో వేసిరావాలి. ఒకవేళ ఆ పదార్థాలు సరిగా కాలకపోతే వాటిని కర్పూరంతో కాని అగ్గిపుల్లతో కాని పూర్తిగా కాల్చి ఆ తర్వాత మాత్రమే పడేయాలి. నిమ్మకాయ మరియు పచ్చిమిర్చి పరిహారం. ఇది ఇంటి బయట, వ్యాపార సంస్థల బయట చాలామంది చేసే పద్ధతి. ఎలా చెయ్యాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. 7 పచ్చిమిరపకాయలు మరియు ఒక నిమ్మకాయ తీసుకోండి. వాటిని ఒక దారంతో గుచ్చి ఇంటి లేదా షాప్ యొక్క ప్రధాన ద్వారం వద్ద వేలాడదీయాలి. నిమ్మకాయ మరియు మిరపకాయలు నెగటివ్ ఎనర్జీని లోపలికి రాకుండా అడ్డుకుంటాయని, వాటిని తమలోకి లాక్కుంటాయని నమ్ముతారు. దిష్టిబొమ్మలు మరియు నల్లటి వస్తువులతో శక్తివంతమైన పరిహారం. నలుపు రంగు కూడా చెడు దృష్టిని త్వరగా ఆకర్షించి దాన్ని అక్కడే ఆపేస్తుంది. అందుకే మన పెద్దలు కొత్త ఇళ్లు కట్టినప్పుడు లేదా రిపేర్ చేసినప్పుడు ఇంటిపైన లేదా బయట గోడపై నల్లటి దిష్టిబొమ్మ లేదా నల్లటి కుండను కడతారు. చిన్న పిల్లలకు చెడు దృష్టి తగలకుండా ఉండేందుకు నుదుటిపై లేదా చెంపపై కాటుకతో బొట్టు పెడతారు. కర్పూరం మరియు ఉప్పుతో పరిహారం. ఇంట్లోని వాతావరణాన్ని ఎప్పుడూ పాజిటివ్గా ఉంచుకోవడం కూడా ఒక రక్షణ మార్గం.
ఇంట్లో నేలను శుభ్రం చేసేటప్పుడు నీటిలో రాళ్ల ఉప్పు లేదా కల్లు ఉప్పు కొద్దిగా వేసి తుడుచుకోవాలి. ఉప్పు గనక నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటే ఆ నీటిని డ్రైనేజ్లో పారబోయాలి. ప్రతిరోజు సాయంత్రం ఇంట్లో కర్పూరంతో ధూపం వేయడం లేదా సాంబ్రాణి వేయడం వల్ల గాలిలో ఉండే చెడు శక్తి తొలగిపోయి మంచి సువాసన మరియు పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. నరదృష్టి అనేది కేవలం చూపు ద్వారానే కాదు, మాటల ద్వారా కూడా తగులుతుంది. అంటే మీ గురించి ఇతరులు అసూయతో మాట్లాడినప్పుడు వచ్చే నరఘోష, ఈవిల్ టాక్. దీని నుండి రక్షణ కోసం మనం చెయ్యాల్సిన కొన్ని ముఖ్యమైన పనులున్నాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీ విజయాలు గురించి, మీరు సంపాదించిన డబ్బు గురించి లేదా మీ సంతోషం గురించి అందరితోనూ ఎక్కువగా మాట్లాడకండి. ముఖ్యంగా ఈర్ష్యపడే వాళ్ల ముందు నిశ్శబ్దంగా ఉండటం చాలా మంచిది. మీరు గర్వంగా ఉన్నట్లు ఎప్పుడూ చూపించకూడదు. నిరాడంబరంగా మరియు ఓర్పుతో ఉండటం ద్వారా ఇతరుల అసూయను తగ్గించవచ్చు. మీ మనసులో ఎప్పుడూ పాజిటివ్ థాట్స్ ఉంచుకోవడానికి ప్రయత్నించండి. మంచి పుస్తకాలు చదవడం, ధ్యానం చెయ్యడం ద్వారా మీ ఆరాను, అంటే మీలో అంతర్గతంగా ఉండే కాంతిని బలంగా ఉంచుకోవచ్చు. ఈ నరదృష్టి, నరఘోష అనేది ఒక నెగటివ్ ఎనర్జీ ప్రభావం. మనల్ని మనం బలహీనంగా భావించినప్పుడు ఈ చెడు శక్తి త్వరగా మనపై పడుతుంది. ఇది కేవలం మనపై మాత్రమే కాదు, మన కుటుంబంపై కూడా ప్రభావం చూపిస్తుంది. అందుకే మన నమ్మకాన్ని బలంగా ఉంచుకోవాలి. ఈ సింపుల్ చిట్కాలను పాటిస్తూ మన జీవితంలో సంతోషాన్ని, ప్రశాంతతను తిరిగి పొందవచ్చు. ఈ శక్తివంతమైన రహస్య పరిహారాలు మీ జీవితాన్ని మార్చడానికి మరియు మీకు శాశ్వత రక్షణ ఇవ్వడానికి ఖచ్చితంగా సహాయపడతాయి. నమ్మకంతో ప్రయత్నించండి, మీ జీవితంలో మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.